ఇది పదహారు ఫీట్ల దారి. ఇదే దారి కానుకొని మామిడి తోటకు రానికి ఎంట్రన్స్. నాలుగు ఎకరాల మామిడి తోట రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. జనగామ జిల్లా కేంద్రం నుండి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పదహారు ఫీట్ల దారి అండి. ఇదే దారిని ఆనుకొని లోపలికి రానికి మనకు చుట్టూ కడీలు, కడీలతో జాలి, వైరు, ఫెన్సింగ్ ఉంది. సో ఎంట్రన్స్లో గేట్ మాత్రం లేదు. మొత్తం నాలుగు ఎకరాల మామిడి తోట కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. మనం చూస్తున్నారు కదా, సాయిల్ పరంగా రెడ్ సాయిల్ ఉంది. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. చూడండి, ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తం త్రీ ఇయర్స్ మ్యాంగో ట్రీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో వాటర్ పరంగా కూడా బోరు కూడా ఉంది. మనకు సాయిల్ పరంగా చాలా బాగుంది. సో తోట పరంగా మనకు త్రీ ఇయర్స్ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. ఇది మొత్తం నాలుగు ఎకరాల భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. వేరే వాళ్ళు ఎవరు ఏం చేతులు మారలేదు, రైతు దగ్గర ఉండే అమ్మకానికి ఉంది. మనకు ఇది వచ్చేసి లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ జిల్లా నుండి కేవలం పది కిలోమీటర్ల దూరంలో, విలేజ్కి చాలా దగ్గరలో, రోడ్డుకు హైవేకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, మనకు లోపలికి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు నుండి ఒక రెండు వందల మీటర్ల దూరంలో పదహారు ఫీట్ల రోడ్డు ఉంది లోపలికి రానికి. సో నాలుగు ఎకరాల మామిడి తోట అమ్మకానికి ఉంది. సో మనకు తోటనే కావాలి, మామిడి తోటనే కావాలి, తోట అయితే మనం తీసుకుందామని చాలామంది అనుకుంటారు కదా. సో ఇలాంటి తోట మీకు చిన్న చెట్లదే ఉంది. త్రీ ఇయర్స్ మ్యాంగో ట్రీస్ కాబట్టి మనకు ఒక వన్ ఇయర్లో క్రాప్ రావడం జరుగుతుంది. దీనికి వాటర్ పరంగా ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ఈ మామిడి తోట మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. రైతు దీనికి రైతు చెప్తున్న ధర వచ్చేసి ఎకరానికి నలభై లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే ఏమన్నా తగ్గే అవకాశంలో ఉంది. సో నాలుగు ఎకరాల మామిడి తోట హైవేకి కిలోమీటర్ దూరంలో, జనగామ జిల్లాకు పది కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ తోటకు సో కొనాలనుకున్నా, తోట కావాలనుకున్నా, తీసుకోవాలనుకున్నా పైనున్న స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. My name is Srinivasachari. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి ఫార్వర్డ్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.